అందరికీ నమస్కారము, శుభోదయం. ఇప్పుడు సమయము ఐదు గంటల యాభై ఏఎం. అయితే ఈ మధ్య కొన్ని వార్తాపత్రికల్లో పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే జీవన విధానాన్ని ఎలా మార్చుకోవాలి అని కొంతమంది వ్యాపారవేత్తలు, తర్వాత స్వామీజీలు వారు వారు వారి సలహా ఇస్తున్నారు. నేను ఒక నాలుగు రోజుల కింద ఒక ప్రముఖ పారిశ్రామికవేత్త ఆయన చెప్పాడు, ఈ ఐదు లక్షణాలు అలవాటు చేసుకోవాలని. ఇది ఎంతో కాలం కింద రామిన్ శర్మ గారు కూడా చెప్పారు. ఆయన కూడా పర్సనల్ మోటివేటర్. పొద్దున్నే నాలుగు గంటలకు, వేకువజామున నాలుగు గంటలకు లేయాలి, పని ఉన్నా లేకున్నా. అయితే దానివలన మీకు ఏంటి అంటే ప్రయోజనము, కొంచెం మైండ్ షార్ప్గా ఉంటుంది, ప్లస్ మీకు సమయం ఉంటుంది. పొద్దున్నే నాలుగు గంటలకు లేసేసి ఒక పది పదిహేను నిమిషాలు ఏమీ ఆలోచించకుండా కూర్చొని, ఏమీ ఆలోచించొద్దు ఏ విషయం గురించి కూడా. ఆ పదిహేను నిమిషాల తర్వాత వెళ్ళి దగ్గరలో ఎక్కడన్నా కాఫీ కాఫీ షాప్ కానీ టీ షాప్ కానీ అక్కడికి వెళ్ళి కొద్దిగా కాఫీ సేవించి, కొద్దిగా అంటే అప్పటికే దాదాపు ఐదు ఐదున్నర అవుతుంది. ఐదున్నర నుంచి ఒక అర్ధగంట సేపు దగ్గరలో మీ నడక చేస్తే మీ ఆరోగ్యం బాగుంటుంది. దాదాపు నాకు తెలిసి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, తర్వాత బిజినెస్ మ్యాను, శాస్త్రవేత్తలు వాళ్ళు పొద్దుటే అంటే రాత్రి ఎక్కువ టైం తీసుకోకుండా పది లోపల పండుకొని నాలుగు గంటలకు లేచి ఒక పదిహేను నిమిషాలు, అది మీరు ధ్యానం అనుకోండి, ఏమన్నా అనుకోండి, నేను కూడా అదే చేస్తాను. నాలుగు నుంచి నాలుగు బావు వరకు ప్రశాంతంగా ఒక చోట కంఫర్టబుల్గా కూర్చొని ఏమీ ఆలోచించను. ఆ తర్వాత నా దైనందిన కార్యక్రమాలకు మా ఎదుటే ఉండే కాఫీ షాప్కి వచ్చి కొద్దిగా కాఫీ తాగి దగ్గరలో ఉన్న పార్కులో ఒక అర్ధగంట సేపు వాకింగ్ చేస్తాను. అయితే ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే మనిషి చురుగ్గా ఉంటాడు, పాజిటివ్ ఆలోచనలు వస్తాయి, అనుకూల ఆలోచనలు వస్తాయి, ప్రతికూల ఆలోచనలు వెళ్ళిపోతాయి. పూర్వము చిన్నప్పుడు నా చిన్నపిల్లలకి పొద్దుటే లేచి పద్యాలు కానీ ఏమన్నా కానీ కంఠస్థం చేయమనే వాళ్ళు. ఇప్పుడు మన పాతకాలం పద్ధతులు మర్చిపోయాము. ఉద్యోగాలు ఎప్పుడు చేస్తాము, ఉద్యోగాల సమయాలు ఎప్పుడో అర్థం కావట్లేదు. దీనివల్ల అనారోగ్యాలు, ఉరుకులు పరుగులు, అంటే ఎంతసేపు డబ్బు సంపాదించాలి, ఆ డబ్బు సంపాదించిన తర్వాత పోయి చివరికి రోగానికి పెట్టాలి. ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి వేకువజామునే లేచి దైనందిన కార్యక్రమాలు చేసుకుంటే అంత ఆరోగ్యకర. ఇది ఒక సనాతన ధర్మంలో వాళ్ళు పాటించిన పద్ధతులు ఇవి. అయితే ఈ ఎప్పుడైతే ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చి పొద్దున రాత్రి అనేది లేకుండా అయ్యే వరకు ఏమవుతుందంటే బయలాజికల్ రిథమ్, అంటే మన భారతదేశము ట్రాపికల్ కంట్రీ. ఇక్కడ ఏంటంటే మన యొక్క బాడీస్ ఏంటంటే మన వాతావరణానికి అనుకూలంగా పనిచేస్తాయి. రాత్రిపూట పండుకుంటాము, పొద్దుటే పనిచేస్తాము. డబ్బుల గురించి ఏం చేస్తున్నాము అంటే పొద్దున పూట పండుకుంటున్నాము, రాత్రిపూట వాడికి పని చేయాల్సి వస్తుంది. దీనివలన డబ్బులు వస్తాయి, కొద్ది రోజులు బాగానే ఉంటుంది. కానీ ఆ తర్వాత సంపాదించిన డబ్బు అంతా ఆసుపత్రులకు, తర్వాత అనారోగ్యానికి ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఎస్పెషల్లీ యువకులు ఆలోచించాలి. ఇంకొకటి ఏంటంటే మన భారతదేశంలో డే బై డే వృద్ధుల శాతం ఎక్కువ పెరిగిపోతుంది. ఇప్పటికే నడి వయసు వాళ్ళు అంటే యాభై యాభై ఐదు వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మనకు యువత కావాలి. టెక్నాలజీ తర్వాత అన్నీ ఉన్నాయి మనకు, అన్నీ డెవలప్మెంట్ అవుతున్నాయి. ఆర్థిక వ్యవస్థ కూడా బాగానే డెవలప్ అవుతుంది, జీడిపి పెరుగుతుంది. ఇవన్నీ ఆలోచించి మన భారతీయులంతా మెయిన్గా ఏంటంటే ఆరోగ్యం గురించి ఆలోచించాలి. మీరు ఆరోగ్య సమస్య లేకుంటే మీకు మానసిక సమస్య ఉండదు. మానసిక మానసిక సమస్య లేకుంటే ఫిజికల్ డిజబిలిటీ ఉండదు. ఈ మూడిటితో పాటు ఆధ్యాత్మికత అంటే కాన్సన్ట్రేషన్ పెరిగేయడానికి prayer is the essence of concentration. కాబట్టి ఏదో నాకు తెలిసినంత నేను మీకు అక్కడ పేపర్లో వ్యాపారవేత్తలు, ఆధ్యాత్మికవేత్తలు చెప్పింది మీకు చెప్తున్నాను. ఇప్పుడు సమయము ఐదు గంటల యాభై నిమిషాలు దాటిపోయింది, ఆరు అయిండొచ్చు. జై హింద్, జై భారత్.